నాగర్కర్నూలు జిల్లా కొల్లాపూర్లో పోచమ్మ ఊరు బోనాల పండుగ సందర్భంగా పూర్వ వీధుల గుండా పోతురాజుల విన్యాసాలతో ఆటపాటలతో పోచమ్మ గుడికి చేరుకొని పోచమ్మ దేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చే పోచమ్మ అమ్మవారి యొక్క పోచమ్మ ఊరు బోనాలకి ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పోతురాజు వేషం వేసిన బిజ్జ చెన్నయ్య మాట్లాడుతూ పోచమ్మ దేవత యొక్క ఆశీస్సులను ఈ నియోజకవర్గ ప్రజలపై ఉండాలని, ప్రజలంతా సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని ఆయన కోరారు.
దయచేసి ఆడపడుచులు అందరూ బుడ్డమ్మ కొట్టవలసిందిగా కోరుచున్నాము. వస్తున్నాం.
నా పేరు చెన్నయ్య, కొల్లాపూర్ సంబంధించిన వాసిని. నేను డ్రైవర్ను. తెలంగాణ కొరకు సకల జనుల సమ్మె ఆ రోజు నుంచి ఈనాడు వరకు పోతురాజు వేషం ఈ తెలంగాణ ఏర్పడితే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇదే వేషంతో ముందుంచి నడుస్తున్న ఈ పోతురాజు వేషం ఎల్లకాలం ఇదే చల్లని దీవెనలు ఉండాలని ఆ అమ్మ పోచమ్మ తల్లిని వేడుకుంటూ ఇప్పటిదాకా ఈ రోజు వరకు ఇదే వేషంతో ముందుండి నడుస్తున్నా. ఈ వేషం ఇదే కంటిన్యూగా అవుతుంది.
నాగర్కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని TRSM ఆధ్వర్యంలో నియోజకవర్గ పరిధిలోని గుర్తింపు పొందిన ముప్పై ప్రైవేట్ పాఠశాలలు సైన్స్ ఫెయిర్ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి విద్యార్థి తన నైపుణ్యాలను ప్రదర్శించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. అయితే అందులో ప్రదర్శనలు ఎంపిక చేసి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాల విద్యార్థులు భారీగా పాల్గొన్నారు. విద్యార్థులు దాగి ఉన్న సృజనాత్మకమైన అంశాలను, జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని బయటకు తీయడానికి ఇలాంటి సైన్స్ ఫెయిర్ ఉపయోగపడుతుందని ట్రాస్మా రాష్ట్ర అధ్యక్షులు సాదల్ మధుసూదన్ అన్నారు. ఈ కార్యక్రమానికి కొల్లాపూర్ ట్రాన్స్మా అధ్యక్షుడు రఘుపతి రెడ్డి అధ్యక్షత వహించారు. ఆ ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కారంచెడు రామానుజం, నార్కల్ జిల్లా treasurer Venkatesh, Kollapur general secretary Nayyum, treasurer Shivakumar, Bhagavan Goud, Prahlad, Sridhar Goud మరియు అన్ని పాఠశాలల కరస్పాండెంట్లు హాజరయ్యారు.
రామానుజం సార్ ఎక్కడున్నా డయాస్ దగ్గరికి రాగలరు.
కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీలోని అన్ని
S T Saint Joseph High School. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఇది green house. It is help us to farmers and green house also people grow in yard and in cool temperature. Green house ensure the space.
TRSMA సభ్యులందరినీ కూడా ప్రెసిడెంట్ అయినటువంటి రఘుపతి రెడ్డి మరి అలాగే వాళ్ళ బృందం అందరినీ కూడా అభినందిస్తున్నాను. రాష్ట్ర పక్షాన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో సుమారు పదకొండు వేల ఐదు వందల ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. అందులో సుమారు పదకొండు వేల వరకు బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలే ఉన్నాయి. ఈ పాఠశాలలు ఈ రోజు రాష్ట్రంలో సుమారు అరవై శాతం విద్యార్థులకు విద్యను అందిస్తూ ఉన్నాయి. ఇలాంటి బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలను కాపాడుకోవాలి, వీటిని ప్రోత్సహించాలి, వీటిని మానవ వనరుల కేంద్రాలుగా గుర్తించి వీటిని అభివృద్ధి చెందిన చెందినట్లయితే పిల్లలకు నాణ్యమైన విద్య అంది మరి ప్రయోజకులైనటువంటి పౌరులు తయారవుతారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎంఎస్ఎంఈలకు ఎట్లనైతే తక్కువ వడ్డీలతో సబ్సిడీ రుణాలు ఇస్తున్నాయో అలాగా ఈ బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలకు కూడా తక్కువ వడ్డీ.
కొల్లాపూర్ ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాల అందరి యాజమాన్యాల ఆధ్వర్యంలో ఈ యొక్క సైన్స్ ఫేర్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి ముఖ్య కారణం ఏంటంటే చిన్న వయసులోనే విద్యార్థుల యొక్క టాలెంట్ను అంటే సృజనాత్మకతను బయటికి తీసి వాళ్ళు ఉత్తమ పౌరులుగా ఎలా ఎదగాలనేది ఇలాంటి ప్లాట్ఫామ్ మీద వాళ్ళు ఒకసారి బయటకు వచ్చి వాళ్ళకి ప్రదర్శన ఇస్తే వాళ్ళ ఆత్మవిశ్వాసం మెరుగుపడి వాళ్ళు జీవితంలో భయం అనేది లేకుండా ఎక్కడైనా వాళ్ళ యొక్క టాలెంట్ నిరూపించుకోవడానికి అవకాశం ఉంటున్న ఉద్దేశంతో మొదటిసారిగా సబ్ జూనియర్స్ అండ్ జూనియర్స్ అనే కేటగిరీని ప్రారంభించి హై స్కూల్ కేటగిరీతో మూడు మొత్తం మూడు కేటగిరీగా విభజించి మేము ఇక ఈ యొక్క వైజ్ఞానిక ప్రదర్శనను ప్రదర్శించడం జరుగుతుంది. ఎక్కడ కూడా అందే ఎక్కడ చూసినా కూడా హై స్కూల్ విద్యార్థులే ఈ యొక్క సైన్స్ ఫేర్లో పాల్గొంటారు. మొట్టమొదటిసారిగా ప్రైమరీ స్కూల్ విద్యార్థులు కూడా ఇందులో భాగస్వామ్యం చేసి వాళ్ళ యొక్క టాలెంట్ను బయటకు తీసి ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాలని మా కొల్లాపూర్ ట్రస్మా తరఫున మేము ప్రయత్నం చేస్తున్నాం.